నచ్చుతుంది అయితే.
వైసీపీ పరిపాలనలో ఆడిది బాగుంది. అంటే ప్రతి పేదోడికి అమ్మఒడి కానీ ఇంకా ఏదైనా ఇచ్చేయడానికి అయితే అన్నీ చేసుకుంటాను కాబట్టి అదైతే బాగుంది. మిగతాదైతే మనకు తెలియదు ఇక.
అంటే జగన్ ఒకడే ఒకవైపు సింగిల్గా వస్తున్నారు, మిగతా అందరూ కూటమి పార్టీలు కలిసి వస్తున్నారు అంటున్నారు, మరి గెలుస్తాడా?
తప్పదు, అది పేదోడిది కాబట్టి బరాబర్ గెలుస్తాడు. కానీ నమ్మకం చెప్పలేము. ఇక్కడ ఈ జరిగింది ఏముంది, ఇక్కడ టీఆర్ఎస్ వస్తుంది అనుకుంది, కానీ కాంగ్రెస్ వచ్చింది.
కానీ చాలామంది అదే పథకాలు కూడా సక్సెస్ అయ్యాయి, ప్రజల్లోకి బాగా వెళ్ళాయి, అందరికి అందుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు.
అవును
సీట్లు తగ్గచ్చేమో కానీ ఖచ్చితంగా మళ్ళీ జగన్ వస్తారని అంటున్నారు, మీరేమంటారు?
వస్తాడు. అవును, సీట్లు తగ్గొచ్చులే కానీ జగన్ అయితే వస్తాడు.
కానీ ఈ మధ్య సీట్లు అంటే చేంజ్ చేస్తున్నారు కదా ఎమ్మెల్యేలని, సో అందువల్ల ట్రోల్ చేస్తున్నారు కదా, అంటే ఓడిపోతానన్న భయంతోనే చేస్తున్నారు.
మార్చాలి కదా. అవును మార్చాలి కదా. వాళ్ళు ఎమ్మెల్యే ఈయన ప్రభుత్వం బాగుందిలే కానీ ఎమ్మెల్యేలు వాళ్ళది కరెక్ట్ చేస్తున్నారు, ఎవరు కనపడట్లేదు ప్రజలలో తిరిగినట్టు కూడా. వాళ్ళు మార్చడమే కరెక్ట్, మారిస్తేనే వస్తాడు, లేకుంటే రాడు.
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో జాయిన్ అయింది కదా, మరి షర్మిల కూడా ఇప్పుడు టీడీపీ జనసేన కూటమికి సపోర్ట్ చేస్తే మరి మొత్తానికి జగన్ ఒంటరివాడు అయిపోతాడేమోగా.
లేదు, ఎవరు షర్మిల సపోర్ట్ చేసినా వస్తాడనే నమ్మకం లేదు, ఎవరు చేసినా జగన్ అయితే వస్తాడు.
ఎవరు చేసినా.
ఇక
సో జగన్కి chandrababuకి మధ్య తేడా చెప్పమంటే ఏం చెప్తావు?
జగన్కి chandrababuకి తేడా చెప్పమంటే ఈ జగన్ ఏందనేది ఉన్నోడికి పేదోడికి బరాబర్ అందిస్తాడు. chandrababu పరిపాలన చేసినప్పుడు అభివృద్ధి చేసిండు, కానీ అది ఎవరి దాకా వచ్చింది అనేది చూసుకోలేదు. ఇప్పుడు వాలంటీర్లు పెట్టిండు, ఇంటింటికి పోయి పింఛన్ ఇస్తున్నారు, సంవత్సరం నెల నెల సంవత్సరానికి 200 పింఛను పెంచుతుండు, అమ్మఒడి ఇస్తుండు. కాబట్టి అన్నీ అందరికీ బరాబర్ అందుతున్నాయి. రేషన్ కూడా ఇంటికి తీసుకుపోయి ఇస్తుండు. chandrababu అట్లా చేయలేదు. ఏంటంటే ఇచ్చిండా అంటే ఇచ్చిండు, కానీ ఎంత అబ్జర్వ్ చేయలేదు.
పోయినసారి జగన్ గారికి 150 సీట్లు వచ్చినాయి కదా, భారీ మెజారిటీ వచ్చింది, 175లో 150 వచ్చినాయి. మరి ఈసారి ఎన్ని వస్తాయి?
తగ్గొచ్చు, 120 130 అలా వస్తాయి. ఎందుకంటే భారీ మెజార్టీ అంటే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ కాబట్టి అందరు కళ్ళు మూసుకుని గుద్దారు. ఈసారి పరిపాలన చూసారని సీట్లు అయితే తగ్గుతాయి, 120 130 వస్తాయి.
సో మళ్ళీ మళ్ళీ జగనే వస్తాడు.
వస్తాడు వస్తాడు.
Thank you, thank you.
Hi bro.
Hi bro.
Bro, 2024లో ఏపీలో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
ఎందువల్ల?
అక్కడ ప్రభుత్వం డెవలప్మెంట్ చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఓకే, అంటే
అంటే ఏం చేశారు? మీకు ఏం నచ్చింది అక్కడ?
అక్కడ స్టడీ స్కూల్స్, తెలంగాణలో తెలుగు మీడియం స్కూల్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో ఇంగ్లీష్ మీడియం పర్ఫెక్ట్ ఉన్నది, బెస్ట్ ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ టైం 151 సీట్లు వచ్చాయి కదా, సో 2024లో ఎన్ని సీట్లు వస్తాయి అంటున్నారు వైసీపీకి?
150 అంటే ఇప్పుడు కొంచెం తక్కువ రావచ్చు, కానీ pawan kalyan తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నందువల్ల కొంచెం తక్కువ రావచ్చు.
సో జగన్ ఒక్కడే ఒకవైపు, chandrababu Naidu, pawan kalyan మిగతా వాళ్ళంతా ఒకవైపు అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
ఎంతమంది ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి, అతని స్థాయికి వేరే ఎవరు ఉండరు.
ఎందువల్ల మీకు జగన్మోహన్ రెడ్డి అంటే అంత ఇష్టం?
అదే డెవలప్మెంట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. తెలంగాణలో చూసుకుంటే స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం లేదు ఇంకా ఇంతవరకు తెలంగాణలో.
హ్మ్.
ఆంధ్రాలో ఇంగ్లీష్ మీడియం సూపర్ ఉన్నాయి.
హ్మ్.
కానీ చాలా మంది రోడ్డు వ్యవస్థ కానీ అలాగే యువతకి ఉద్యోగాలు కానీ లేవంటున్నారు కదా ఏపీలో.
ఎందుకు లేవు, మస్తు ఉన్నాయి ఉద్యోగాలు.
ఓకే.
అంటే మద్యపాన నిషేధం కూడా చేస్తా అని చెప్పి ఉన్న బ్రాండ్లు కాకుండా కొత్త
జగన్ కూడా తక్కువ చేసిండు కదా. తెలంగాణలో ఫుల్ ఉండే తాగుడు.
ఆ! హ్మ్.
ఏపీలో తక్కువ ఉంది ఇంకా.
ఆ! అంటే రేట్లు పెంచేసిండు కదా!
రేట్లు పెంచేసి తాగుదనే కదా రేట్లు పెంచేసింది.
హ్మ్.
ఇప్పుడు అటైతే 170 సీట్లు ఉన్నాయి కదా ఆంధ్రాలో, ఈసారి జగన్ గారు ఎన్ని సీట్లు గెలుస్తారు?
160 గెలుస్తారు.
160 గెలుస్తారంటావా?
160.
పక్కా 160 గెలుస్తారు.
సో వన్ వర్డ్లో జగన్ గురించి ఏం చెప్తారు? జగన్ గురించి వన్ వర్డ్లో ఏం చెప్తారు?
Dynamic leader.
Dynamic leader.
Thank you.
Okay.